తెలుగుదేశం పార్టీతో పొత్తు విషయంలో భారతీయ జనతా పార్టీ తొందరపడిందా? పొత్తు అయితే పెట్టేసుకుంది, కానీ ఇప్పుడు గుడ్ బై చెప్పబోతుందా? కారణం ఏంటి అంటే వీళ్ళకి దక్కుతాయనుకున్న సీట్లు ఏవి దక్కలేదు. ఖచ్చితంగా వీళ్ళకి ఏవైతే కోరుకున్నారో ఆ సీట్లలో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థులను బరిలోకి దింపేసింది. ఒక రకంగా ఇప్పుడు కనీసం మినిమం స్థానాలు కూడా, అంటే కనీసం ఒక ఆరు పార్లమెంటు స్థానాలు, కనీసం ఒక పది అసెంబ్లీ స్థానాల్లో కూడా తాము కోరిన నియోజకవర్గాలు లేదంటే తమ అభ్యర్థులు కోరుకున్న నియోజకవర్గాలు కూడా ఇవ్వలేదు అంటే ఇక పొత్తు ఎందుకు అనేది. అయితే పొత్తు తెగదెంపులు చేసుకుంటారా లేదా అంటే ఎంత దూరం వచ్చిన తర్వాత తెగదెంపులు చేసుకుంటే అది చిన్నపిల్లల ఆటలా ఉంటుంది. ఖచ్చితంగా ఆ పరిస్థితి రాదు, ఆ పరిస్థితి ఉండదు. భారతీయ జనతా పార్టీ అన్నిటికీ అంగీకరించి అన్నిటికీ సిద్ధపడే పొత్తు పెట్టింది పెట్టుకుంది అనుకోవాలి. కానీ పొత్తు అఫీషియల్గా తెగతెంపులు కాకపోయినా అనఫీషియల్గా మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఎవరు సహకరించకపోతే ఇక పొత్తు తెగతెంపులు అయినట్టే. పొత్తు అనేది ఎందుకు పెట్టుకుంటారు? ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం. ఎక్కడైనా సరే తమ స్థానాల్లో వీళ్ళు టీడీపీ నిలబెట్టిన అభ్యర్థుల స్థానాల్లో బీజేపీ Janasena, బీజేపీ Janasena అభ్యర్థుల స్థానాల్లో టీడీపీ కలిసి ప్రచారం చేసి ఓటు బ్యాంకును ఇటు గ్యాదర్ చేయగలిగితేనే పొత్తు యొక్క ధర్మం, పొత్తు సఫలీకృతం అవుతుంది, పొత్తు ఉద్దేశం అది. కానీ ఇప్పుడు అది జరిగే పరిస్థితి లేదు అంటే అప్పుడు పొత్తులో ఉన్నట్ట, పొత్తు క్యాన్సిల్ చేసుకున్నట్ట. మరి పరిస్థితులు ఎటువంటి మార్పులు వస్తాయి చూద్దాం.